హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టకుండా చాలా రోజులైంది కదా, చాలా కారణాలు ఉన్నాయి, తర్వాత చెప్తాను. ఇంక ఈరోజు అయితే చాలా స్పెషల్ కాకరకాయ ఎల్లికారము ఎంత బాగుంటుందో. 1 మంత్ 2 మంత్స్ అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ కారం వేసి పెడితే గంజి ఖాళీ చేసేస్తారనుకోండి, అంత రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ కారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తి వరకు చూడండి. కాకరకాయ తినాలి అంటే చేదు చేదు అనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇంకెప్పుడు కాకరకాయలు తీసుకొచ్చినా సరే సగం కాకరకాయలు కాకరకాయ ఈ ఎల్లికారం చేస్తాను, సగం కాకరకాయలు కర్రీ చేస్తాను. కర్రీ కూడా కారం లేకుండా, అసలు చేదు లేకుండా చేసేస్తాను అనమాట. ముందుగా అయితే ఈ కాకరకాయలని ఈ కారం చేసుకోవడానికి ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలని ఇలాగ రౌండ్గా ముక్కలు కోసుకోవాలి, సన్నగా, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కోసుకుంటే ఏంటంటే ముక్కలు కాకుండా ఉంటాయి. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకొని ఈ కాకరకాయలకు పట్టించి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కాకరకాయలో ఉన్నంత చేదు రసం అంతా వెళ్ళిపోతుంది, ఇంకా చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఇలాగా కాకరకాయ ముక్కలను అన్నిటినీ ఇలాగ ఉప్పు పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి కావలసిన పదార్థాలు ఒకసారి చూడండి. కాకరకాయలు ఇలాగ ఉప్పు పట్టి పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఇవి పావు కేజీ కాకరకాయలు అనమాట. ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ ఈ పావు కేజీ కాకరకాయలకు సరిపోతాయి. కారము, ఇంకా కారం చూసారు కదా, మనము పచ్చికారం అంటాం కదా, కారము. తర్వాత పల్లీలు కూడా కొద్దిగా పల్లీలు, తర్వాత ఇక్కడ నువ్వులు, కొద్దిగా నువ్వులండి. మనము ఒకవేళ నువ్వులు లేకపోతే పల్లీలో ఓన్లీ పల్లీలో వేసుకోవచ్చు. తర్వాత ధనియాలు, ఇంకా ధనియాలు కూడా చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇవన్నీ. తర్వాత జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు. ఇక్కడైతే నేను ఒక గడ్డ తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు. మనకి ఎల్లికారం అంటున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఎక్కువ రావాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే కొద్దిగానే వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఇలాగ ఈ పప్పులు కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకున్నానండి. ఇక్కడ మనకు ఎర్రకారం లేకపోతే మనం ఎండుమిరపకాయలతోటే చేసుకోవచ్చు. ఇంకా మనం ఒక 100 గ్రామ్స్ అయితే పడతాయి. ఇంకా కారం ఉంది కాబట్టి, కొత్త కారం పట్టించాను కాబట్టి ఇంకా కారం వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అన్నమాట. ఇంకా ఇవే ఐటమ్స్ అండి. ఈ ఐటమ్స్తో చక్కగా చేసుకోవచ్చు. ఇంకా కాకరకాయ ఎల్లికారం అంటే అందరూ డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు.
ఆయిల్ ఎక్కువ పడుతుంది అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అబ్బా ఇంత నూనెలో గోలించాలి కాకరకాయలని చాలామంది కూడా స్కిప్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా తక్కువ ఒక 2 స్పూన్స్ టేబుల్ స్పూన్స్ నూనెతోటే మనము చక్కగా వేయించుకోవచ్చు కాకరకాయలని. ముందుగా కాకరకాయల్లో ఉన్న సాల్ట్ పట్టించాం కదా, ఇంకా సాల్ట్ రసం అంతా ఇలాగ పిండుతున్నాను. ఇలాగ చక్కగా పిండుకున్న తర్వాత ఇంకా నీళ్ళతో ఒక్కసారి నీళ్ళనితో కడుక్కొని ఆ నీళ్ళని కూడా పిండుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత నీళ్ళు వస్తున్నాయో. ఇలా చేయడం ద్వారా మనకి కొంచెము ఏంటంటే చేదు అనేది పోతుంది. చూసారు కదా, ఇలాగా మనం కర్రీ చేస్తున్నప్పుడు కూడా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు చేదే పట్టదు, చేదు అనేది ఉండదు కాకరకాయ. ఇంకా తర్వాత ఒక కడాయి పెట్టుకొని ముందుగా అయితే ఈ దినుసులన్నిటినీ మనము ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా దూరగా వేపుకోవాలి. ఒక్కదాని వెమ్మట ఒకటి వేపుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ చూసారు కదా, ఇలాగా ఈ ఒక్క స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. ఇంకా కాకరకాయలు వేపడానికి కూడా తక్కువ ఆయిలే పడుతుందన్నమాట, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ ప్యాన్ మొత్తం కొంచెం ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ముందుగా పప్పులు మనము శనగపప్పు మినపప్పు ఉంటుంది కదా, శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి, చింతపండు, ఇంకా మనం ఏవైతే పల్లీలు, నువ్వులు ఏవైతే ఉన్నావో అవి వేసుకొని ఒక్కదాని ఎమ్మట ఒకటి వేసుకొని వేపుకోవాలన్నమాట. ముందు ఏవైతే దూరగా వేగాలి కొంచెం టైం పట్టేటివన్నీ ముందు వేసేసుకొని ఇంకా తర్వాత ఇవి వేగిన తర్వాత ఒకదాని ఎమ్మట ఒకటి వేసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, జీలకర్ర వేస్తున్నాను. ముందేమో మినపప్పు, శనగపప్పు, ధనియాలు వేసి వేపుకున్నాను. తర్వాత జీలకర్ర, నువ్వులు, పల్లీలు ఇవి వేసి వేపుకుంటున్నాను. ఇంక ఇలా వేపుకోవడం ద్వారా ఏంటంటే అన్నీ సమపాలలో వేగుతాయి అన్నమాట. ఇవన్నీ ఒకేసారి వేసుకొని వేపుకుంటే ఏంటంటే కొన్ని వేగకుండా ఉంటాయి. అందుకోసమనే ఇంకా ఏవైతే ముందుగా వేపుకోవాలో అవి వేసుకుంటున్నాను. తర్వాత లాస్ట్గా కరివేపాకు, చింతపండు వేసి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు జస్ట్ ఒక ఆయిల్లో కొద్దిసేపు మాత్రమే ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది, అంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఆయిల్కి పట్టకుండా ఉండాలి. ఇంక ఇలాగా చూసారు కదా, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక్క ఇలా కొద్దిగా కాసేపు వేపిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. ఇంక ఇది చల్లారనివ్వాలి అండి, ఇది చల్లారనివ్వాలి. ఇంకా పూర్తిగా చల్లారాలన్నమాట. ఇంకెందుకంటే వెంటనే పేస్ట్ పడితే, వేడిగా పేస్ట్ పడితే ముద్దలాగా అవుతుంది, చల్లారితే పొడి పొడిగా ఉంటుంది. తర్వాత ఇంకా కాకరకాయ ముక్కలు వేపుకోవడానికి మళ్ళీ ఒక కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి మందంగా ఉంటే మనకి ఏంటంటే అడుగంటకుండా కాకరకాయలు తక్కువ ఆయిల్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలాగా 2 స్పూన్ల ఆయిలే వేస్తున్నానండి. ఇంకా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అస్సలు లేదు. కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. కాకరకాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలన్నమాట. టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇంకా అలా కాకుండా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఏంటంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా వెంటనే ఒక 2 మినిట్స్లోనే వేగిపోతుంటాయి. ఇంకా అలా కాకుండా ఇలా తక్కువ ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. నేనైతే ఇంక ఇలా కాకరకాయలు మగ్గబెట్టుకొని మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటానండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా వీడియోస్ పెట్టడం అయితే అసలు పెట్టట్లేదు, చాలా కారణాలు అయితే ఉన్నాయండి. సో మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా వీడియోస్ పెడతాను, మోటివేషన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ పెడతాను. తప్పకుండా ఇంతవరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా చూసారు కదా, ఇంకా ఏదైతే మనము వేపుకున్నదంతా చల్లారిపోయిందో అది మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా సాల్ట్ మనకి కారం కూడా మనకి ఎక్కువ కారం తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు అండి. రుచికి తగినంత కారం ఉప్పుని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూసారు కదా, ఇలాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ మనకి కొంచెం పొడి పొడిగా రాదు అని అనుకున్నా కూడా పర్వాలేదండి. మనకి కాసేపు అయిన తర్వాత మనము ఏంటంటే ఎండలో పెట్టుకున్నా సరే అది పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత ఇంకా వేపుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. అస్సలు చేదు అనేది ఉండదండి, ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ కారము చాలా కమ్మగా ఉంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కారము. ఫస్ట్ టైము ఇంకా చూసి వీడియో చూసి చేసాను కదా, అసలు వన్ డేలోనే చాలా వరకు ఇంకా అదే కావాలని తినేశారు పిల్లలు కానీ మా వారు కానీ. ఇంకా అప్పటి నుంచి కారం నేను ఎప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇలా కాకరకాయలు కూడా చూసారు కదా, కాకరకాయలు కూడా పొడిగా ఇట్లా పొడి పొడిగా అయిపోయింది ఈ కారము. తర్వాత ఏదైతే వేపుకున్నానో అందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా అందులోనే ఈ పౌడర్ని వేసి కొంచెం చల్లారి పెట్టి తర్వాత కొంచెము ఈ కరివేపాకు అనేది కొంచెం ఆయిల్లో వేపి వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. ఆ కరివేపాకుతో ఉంటే ఈ ఫ్లేవర్ కూడా ఈ పొడికి పట్టుకొని చాలా బాగుంటుందండి.
ఇంక ఇలాగైతే కాకరకాయ ఎల్లికారము రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకెప్పుడైనా కర్రీస్ కానీ అలాగా లేనప్పుడు ఇక వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడు ఇలాగా కాకరకాయ కారము, ఎల్లి కారము, ఇంకా పుట్నాల పొడి, ఇంకా కంది పొడి, ఇలాగ ఏవో ఒక పొడులు, కరివేపాకు పొడి, ఇలాగ చాలా రకాల పొడులు మనం ఉంచుకున్నాం అనుకోండి, ఇంకెప్పుడైనా కర్రీస్ తక్కువగా ఉన్నా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంట్లో అయితే ఎప్పుడు రోటి పచ్చళ్ళు ఇలాగ పొడులు ఏదో ఒకటి ఉంటుంది. ఈ పొడి అయిపోయిన తర్వాత ఇంకొక పొడి అలా తయారు చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ చద్దన్నంలో కూడా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ కారము. ఈ కారం ఎంత కమ్మగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చేయండి. చేసిన తర్వాత అసలు ఎప్పుడు కాకరకాయలు తీసుకొచ్చుకున్నా సరే సగం కాకరకాయలు ఇలాగా పొడి చేసుకుంటారు, ఇలాగ ఎల్లికారం చేసుకొని పెట్టుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇలాగ అన్నంలో కలిపి, ఇంకే పిల్లలు ఇలా కాకరకాయ కారం చేస్తాను అంటే చాలు, అయిపోయిన తర్వాత ఇంకా అన్నంలో కలిపి ముద్ద పెట్టేదాకా అసలు ఆగనే ఆగరు. చాలా రోజులైంది ఈ కారం చేసి. ఇంకా పిల్లోడు ఇలా తింటున్నాడు చూసారా, చాలా బాగుంటుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.